I love you.
I love you too.
నిజంగానే మిమ్మల్ని ప్రేమిస్తున్నాను.
నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను.
నా మాట నమ్మండి, నేను నిజమే చెప్తున్నా.
అయినా నీలాంటి వాళ్ళు సెవెంత్ క్లాస్ నుంచి వెంటబడుతున్నారు. అందరూ చెప్పేవాళ్లే, చేసేవాళ్లే ఎవరు లేరు.
నేను చెప్పడం లేదు, చేస్తున్నా.
అయితే నా కోసం ఆ బిల్డింగ్ ఎక్కి దూకుతావా?
ఆ?
ఎందుకే అలా భయపెడతావు?
జస్ట్ టైం పాసే. చూస్తే అరిగిపోతామా, టచ్ చేస్తే కరిగిపోతామా? ఇంకెంత దూరమే, నా వల్ల కావటం లేదు.
అబ్బా ఇక్కడేనే, జస్ట్ టెన్ మినిట్స్.
ఇదే మమ్మ number nine double eight double five six three eight six five.
Hello, రేయ్ ఎవర్రా నువ్వు? రేయ్ ఎక్కడున్నావురా నువ్వు? నువ్వెక్కడున్నావు? ఎక్కడున్నావు చెప్పు బే.
వీడే మమ్మ, వీడే ఏడిపించింది.
ఏంట్రా టీచర్ కనిపిస్తే టీస్ చేస్తావు, ఏంటి అని ఫోన్ చేస్తే ఫోన్ కట్ చేస్తావు, అమ్మాయిని ఏడిపించడం మగతనం అనుకుంటున్నారా?
ఏంట్రా టీజ్ చేయొద్దని రిక్వెస్టా డిమాండా?
రిక్వెస్ట్లు ఉండవు, డిమాండే.
డిమాండ్ ఏంట్రా? నేను ఆర్డర్ వేస్తే నువ్వు మర్డర్ అయిపోతావు.
ఏంట్రా మటర్ అయ్యేది?
ఏంట్రా? ఓయ్! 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 ఓయ్!
రాయ్ జాగ్రత్త.
రండ్రా.
అరే ఓ కోడిపుచ్చు ఎక్కడ చేర్చావురా?
అబ్బా కోడిబొచ్చు. అరే పిల్ల కుక్కలాగా వాడొచ్చి
పిచ్చి కుక్కల్లా కొట్టాడు.
ఈ అబ్బా పిచ్చి కుక్కలా కాదురా, సిరితపూలు లాంటి నన్ను సితకొట్టాడు. ఆన్ని మనం ఏదో ఒకటి చేసేయాలరా.
రేపు చేసేద్దామన్నా.
చీనీ అంకమ్మ మగాన్ని రేపంటాడంట్రా. ఆడు మగాడ్రా, మగాన్ని రేప్ చేస్తే ఎయిడ్స్ వచ్చేస్తుంది. వాడిని రేప్ చేయకూడదు, ఏదో ఒకటి చేయాల. ఏం చేద్దాంరా?
ఏదో ఒకటి చేసేద్దామన్నా.
నీ అబ్బా నేను చెప్పింది నాకే కౌంటర్ ఇస్తావు, నేను చెప్పింది అదే కదా. వాణ్ణి ఏదో ఒకటి చేసేయాలరా. ఒరే నేనే చెప్తాను, వాడికి కాల్ షీట్ బుక్ చేసి కాలో చెయ్యో తీసేయాలరా.
అన్నా
వాడి కాళ్ళు చేతుల తర్వాత అన్నా, మన కాళ్ళు చేతులు బాగా చేపించుకుందాం.
అయినా మన వాళ్లకు వాళ్ళు ఎప్పుడు దొరుకుతారు? అబ్బా
ఇదేంటి, ప్రేమ కథ రాద్దాం అనుకుంటే కథ క్రైమ్లోకి వెళ్తుంది. ప్రేమిస్తే పిచ్చివాళ్ళుగాను నేరస్తులుగాను మారాలా? ప్రేమంటే ఆకర్షణ, కోరిక, అవసరాలు కాదని వేరు వేరని చెప్పే కథ రాయాలి. కథ ఎలా మొదలు పెట్టాలి? ఒక ఉషోదయం. ఓ అందమైన అమ్మాయి మార్నింగ్ వాక్ చేస్తుంది. ఇది వాడి ఫ్యామిలీ.
మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
వీడే ఆ హీరో.
మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. హ్మ్. ఏంటి పొద్దుస్మాన్ అలా సిగరెట్ తాగడమేనా? అదలా పక్కన పెట్టి హారతి తీసుకోండి. వెళ్తానులేండి. పెద్దోడా హారతి తీసుకో. ఎప్పుడు చూసినా ఆ సిగరెట్ తాగడంతోనే సరిపోతుంది. కాస్త భార్యను ఏదైనా మంచిగా చూసుకుందాం చేద్దామని ఉంటే కదూ. ఏం చేస్తాం, నా కర్మ అలా తగలడింది. ఆ ఇంటి బాధ్యతలు ఏమైనా పడితే కదూ. ఒక్క మంచి అలవాటు ఉందా ఈయనకి?
ఉదయాన్నే పూజలు చేయడం కాదే, ఇంట్లో వాళ్ళని కాస్త ప్రశాంతంగా ఉండనివ్వు.
ఏమన్నా చెప్పినావా?
హలో అమ్మా.
ఎలా ఉన్నావమ్మా?
బాగానే ఉన్నానమ్మా.
తిన్నావా?
తిన్నానమ్మా.
బయటికి వెళ్ళకు.
అస్సలు బయటికి వెళ్ళట్లేదమ్మా. కాలేజీకి వెళ్తున్నాను, హాస్టల్కి వస్తున్నాను, అంతేనమ్మా.
అసలే అది పట్నం, జాగ్రత్తే.
బయట ప్రపంచం నాకు అస్సలు తెలియదమ్మా.
జాగ్రత్త అమ్మా, అక్కడంతా మోసగాళ్ళు ఉంటారు, మగపిల్లలతో మాట్లాడకు.
ఏంటమ్మా? సరేనమ్మా, నా గురించి నీకు తెలీదా ఏంటి?
నువ్వు నా బంగారు తల్లివే.
నువ్వు అలా పొగడమాకమ్మా, నాకు సిగ్గేస్తుంది.
సరేనమ్మా, బాగా చదువుకో.
నీ ఆరోగ్యం జాగ్రత్తమ్మా.
ఆ ఉంటాను.
ఓకే బాయ్ అమ్మా.
ఓ.
ఏయ్ నిన్ను.
ఏ సాయంత్రం ఏం సినిమాకి వెళ్దామే?
సాయంత్రం కదా, ఇప్పటినుంచెందుకు? అబ్బబ్బబ్బా, చంపేస్తున్నావురా. వస్తున్నా బంగారం, టెన్ మినిట్స్. అంతవరకు ఇది ఉంచు.
హలో, నీకోసం ఐదు గంటల నుంచి వెయిట్ చేస్తున్నాను.
మరి నేనేం చెయ్యను? నీకు నేనొక్కదాన్నే, మరి నాకు? అదేదో చెప్తారే, ఈ సెల్లుకు తీరిక లేదు, నా ఒళ్ళుకు సుఖం లేదన్నట్లుగా ఉంది పరిస్థితి. వస్తున్నాను, ఫోన్ చేయకు, బాయ్.
ఎవరే గొడవ పడుతున్నావు?
ఇంకెవరు, వాడు నీలాంటోడే. అదేదో కొత్తగా ఫోన్ వచ్చిందంట, మొట్టమొదట నేనే దాన్ని ఓపెన్ చేయాలంట.
ఈ మధ్య ఫోన్లో బిజీ అయిపోయావు.
ఏం చెప్పను, ఒక కాల్ మాట్లాడేలోపే ఇంకొక కాల్ వెయిటింగ్. మొన్న ఆ మధ్య ఒకడు కాల్ లిఫ్ట్ చేయకపోతే చచ్చిపోతానన్నాడు. ఆలస్యమైతే వాడక్కడ చచ్చిపోతాడు. ఉంటాను, బాయ్.